మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్.
అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు అసెంబ్లీలో మాట్లాడుతూ సదరన్ సర్టిఫికెట్ విషయంలో వికలాంగులు, అనారోగ్యం గలవారు సదరన్ స్లాట్లని జిల్లాలో ఏర్పాటు చేయాలని అసెంబ్లీ సమావేశంలో కోరారు.
డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి అసిస్టెన్స్ ఇంకొకరు అవసరం పడుతుంది అధ్యక్ష. వీటన్నిటికీ కూడా మాకు విశాఖపట్నంలో అయితే సదరన్ స్లాట్స్కి బుక్ చేయడానికి స్లాట్స్ దొరకట్లేదు అధ్యక్ష. ఒకవేళ విశాఖపట్నం వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుంటే పక్క జిల్లా మ్, నర్సీపట్నంలోనో లేకపోతే ఏజెన్సీస్లోనో వాళ్ళకి డేట్ దొరుకుతుంది. అక్కడికి వీళ్ళని తీసుకెళ్ళడం అనేటువంటిది ఒక పెద్ద ప్రయాసగా మారింది అధ్యక్ష. ఆ, ప్రతి నియోజకవర్గంలో సదరన్ స్లాట్స్ వచ్చే విధంగా ఉండేటువంటి హాస్పిటల్స్, దగ్గరలో ఉండేటువంటి హాస్పిటల్స్కి పర్టికులర్గా ఎవ్రీ మంత్ వాళ్ళకి జరిగేటట్టుగా చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఈ సదరన్ సర్టిఫికెట్స్ విషయంలో అన్ని చోట్ల ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష. దీన్ని ఆలోచించాల్సింది కోరుతున్నాను.
మినిస్టర్ గారు.